తతో దేవీ శరీరాత్తు నిర్గతాః తీవ్రశక్తయః కాళికా తారిణి బాలా త్రిపురా భైరవీ రమా బగళా చైవ మాతంగి తథా త్రిపుర సుందరి కామాక్షి తులజాదేవి జంభినీ మోహిని తథా. హఠాత్తుగా అమ్మవారి శరీరం నుంచి ముప్పై రెండు శక్తులు బయటకు వచ్చాయి. ఆ ముప్పై రెండు మంది ఎవరు వాళ్ళు? ఒక ఆవిడ కాళిక, తర్వాత ఆవిడ తారిణి, బాల, త్రిపుర, భైరవి, రమ, బగళ, మాతంగి, త్రిపుర సుందరి, కామాక్షి, తులజాదేవి, జంభని, మోహిని, చిన్నమస్త, గుహ్యకాళి, దశసహస్రబాహుక, ఇలాంటి శక్తులు ముప్పై రెండు శక్తులు బయటకు వచ్చాయట. ఇందులో అత్యుత్తమ శక్తి ఒకటి ఉన్నది. అందులో గుహ్యకాళి, త్రిపురా భైరవి, భైరవి త్రిపుర భైరవి విడిగా ఉండి మళ్ళీ కలిసి ఉంటారు. ఈ మూడు ఉపాసనలు మహానుభావులైనటువంటి రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు చేశారు, శంకరాచార్యులు వారు చేశారు. భైరవి ఉపాసన చేసిన వాడికి ఇక పునర్జన్మ ఉండదని, వాడు మణిద్వీపానికి వెడతాడని పేరు. ఈ ఉపాసన కొంచెం క్లిష్టమైనది. అది అంత తేలిగ్గా గురువులు ఆ ఉపాసన ఎవరికి ఎవరు. అది చేసేవాళ్ళు చాలా శ్రద్ధతో చెయ్యాలి, అత్యంత భక్తితో చెయ్యాలి, కొంచెం ఓపిక తెచ్చుకుని చెయ్యాలి. కలియుగ మానవుల్లో అలాంటి ఉపాసన చేసేవాడు చాలా అరుదుగా ఉంటారు. కానీ ఒక్కసారి చేశాడా ఇక వాడు మాత్రం పునర్జన్మ పొందడని, వాడు తలుచుకున్నంత మాత్రం చేతే మణిద్వీపానికి పెడతాడని పేరు. అలాంటి ఉపాసకుల్లో ఉత్తమోత్తమ ఉపాసకుడు దుర్వాస మహర్షి ఉన్నాడు, అగస్త్య మహర్షి ఉన్నాడు. తక్కిన వాళ్ళల్లో అంత ఉపాసన చేసిన వాళ్ళు ఈ కలియుగంలో కొద్దిమంది ఉంటారు. వాళ్ళు ఉన్న వాళ్ళ పేర్లు మేము చెప్పకూడదు, అవి కఠోర నియమాలు కనుక, ఉపాసనా రహస్యాలు చెప్పకూడదు కనుక చెప్పం. కానీ ఇలాంటి శక్తులన్నీ అమ్మ నుంచి పుట్టుకొచ్చాయి.